ఈరోజు నల్లగొండలో యాదవ బిడ్డపై జరిగిన దాడిని ఖండిస్తూ అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగం పెద్దపల్లి జిల్లా యూత్ అధ్యక్షులు అట్లసాగర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అఖిల భారత యాదవ మహాసభ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సందనవేణి రాజేందర్ యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శిలారపు పర్వతాలు, యాదవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మారం తిరుపతి యాదవ్, పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు పోసాని శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షులు బత్తిని లక్ష్మయ్య యాదవ్, దారవేని పోషాలు యాదవ్, గట్టయ్య యాదవ్, కుమార్ యాదవ్, యాదవ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ఆవుల రాజేష్ యాదవ్, సహజ కవి సామాజిక రచయిత డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు దాడి చంద్రమౌళి యాదవ్, యువజన విభాగం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తమ్మినేని కుమార్ యాదవ్, ప్రధాన కార్యదర్శి నాగరాజు యాదవ్, జిల్లా నాయకులు దారవేని రాజు యాదవ్, గట్టయ్య యాదవ్, కేశవులు యాదవ్, సత్యం యాదవ్ తదితరులు పాల్గొన్నారు. దాడిని ఖండిస్తూ అఖిల భారత యాదవ మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ సందనేని రాజేందర్ యాదవ్ మాట్లాడుతూ,
పెద్దపల్లి జిల్లా పక్షాన ఈరోజు చాలా బాధాకరమైన విషయం. నల్లగొండ జిల్లాలో జరిగినటువంటి మా ముద్దు బిడ్డ స్థానిక ఎలక్షన్లో పోటీకి పోతే అవమానకరంగా అవమానపరిచి అనరాని మాటలని మా యాదవ బిడ్డను అవమానపరిచినటువంటి రెడ్డి సామాజిక వర్గం అయినటువంటి వెంకటరెడ్డి కావచ్చు, లేకపోతే సందీప్ రెడ్డి కావచ్చు, వాళ్ళను కుల బహిష్కరణ, రాష్ట్ర బహిష్కరణ, జిల్లా బహిష్కరణ చేసేదాకా మా జిల్లా యాదవ సంఘం ఎక్కడ కూడా ఊరుకోదు. అది చేయని పక్షంలో ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. లోకల్ బాడీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని అవమానపరిచిన మేము ఓపికతోటి జనరల్ సీట్లలో కూడా బీసీలకు నలభై రెండు సీట్లు ఇస్తాను ప్రభుత్వం మొత్తుకుంటా ఉండంటే ఈరోజు మా సామాజిక వర్గం ముందుకొచ్చి నామినేషన్ పోతే వాళ్ళని కిడ్నాప్ చేసి, కిడ్నాప్ చేయడం కాకుండా వారిని అనరాని మాటలని కులాన్ని హీనపరుస్తూ అనరాని మాటలు అన్నారు కాబట్టి ఆ రెడ్డిలు ఇద్దరిని కూడా ఆట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళు సెంట్రల్ జైలు పంపినట్టు పంపినట్టయితే మేము శాంతిస్తాం, లేకపోతే మాత్రం మీ యొక్క అవమానాన్ని హెచ్చరిస్తూ మేము జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మేము ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇది మా కుల సంఘాలకు కుల సంఘానికి మాయని మచ్చగా వాళ్ళు చేసినటువంటి హేళన, ఆ హేళనను మా జిల్లా యాదవ సంఘం తరఫున ఖండిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. వాళ్ళను ఖచ్చితంగా జైల్లో పెట్టి క్షమాపణ చెప్పేదాకా మేము వదిలిపెట్ట వదిలిపెట్టమని జిల్లా యాదవ సంఘం తరఫున హెచ్చరిస్తున్నాం.